హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఈరోజు వీడియోలో విజయవాడకు దగ్గరలో ఉన్న మంగళగిరిలో ఉన్న పానకాల నరసింహస్వామి గుడి ఇంకా లక్ష్మీ నరసింహస్వామి గుడి చూపించబోతున్నానండి. అందరికీ విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ గుడి తెలిసే ఉంటుంది. దానికి దగ్గరలోనే ఈ మంగళగిరి ఉంటుందండి. మంగళగిరి అంటే మనకు మెయిన్ గుర్తొచ్చేది మంగళగిరిలో నేర్చే పట్టు చీరలే కదండి. ఇక్కడ చూస్తున్నారా, గుడికి వెళ్ళే దారిలో అయితే ఒక రూమ్ లాగా ఉంటుందండి. మనం బైకులో కానీ కార్లో కానీ లేకుంటే ఆటోలో కానీ వెళ్తున్నామంటే వాళ్ళకైతే మనము అమౌంట్ కట్టాల్సి వస్తుందండి. బైక్ అయితే 10 రూపీస్, ఇంకా ఆటో అయితే 20 రూపీస్, అలా మనం వెళ్ళే వెహికల్ బట్టి అమౌంట్ ఉంటుందండి. ఇదైతే పానకాల నరసింహస్వామి గుడి అనేది కొండపైన ఉంటుందండి. మనం తిరుమలకి వెళ్ళేటప్పుడు దారి మధ్యలో టర్నింగ్స్ ఎలా ఉంటాయో సేమ్ ఇక్కడ కూడా కొన్ని టర్నింగ్స్ అయితే ఉంటాయండి. అందుకు కొంచెం స్లోగా వెళ్తే బాగుంటుందని చెప్తున్నాను. అన్ని టర్నింగ్స్ ఏమి ఉండవు, ఒక 4-5 టర్నింగ్స్ మాత్రమే ఉంటాయండి. మనం ఈ మంగళగిరికి ఎలా రావాలంటే విజయవాడకు కానీ గుంటూరుకు కానీ వచ్చామంటే అక్కడి నుంచి డైరెక్ట్ బస్సులు ఉంటాయండి. మంగళగిరి వరకు బస్సులు ఉంటాయి. అక్కడ నుంచి బస్సులో వచ్చి మంగళగిరిలో దిగామంటే అక్కడి నుంచి మనం మంగళగిరి పానకాల నరసింహస్వామి గుడికి రావాలంటే అక్కడి నుంచి ఆటోలు ఉంటాయండి. మనం ఆటోలో రావచ్చు అన్నమాట. ఇలా రోడ్డు మార్గం కాకుండా వేరే మార్గం కూడా ఉందండి. అదేమంటే మెట్ల మార్గం అన్నమాట. ఇంకో పక్క అయితే వేరే పక్క స్టెప్స్ ఉన్నాయండి, అక్కడి నుంచి అయినా రావచ్చు అన్నమాట. ఇక్కడ మెట్ల మార్గం అంటే దాదాపు ఒక 400 స్టెప్స్ దాకా ఉంటాయండి. మనం అలా అయినా రావచ్చు అన్నమాట. ఇక్కడికి వచ్చేదానికి బెస్ట్ మంత్ ఎప్పుడంటే అక్టోబర్, డిసెంబర్ అండి. అప్పుడు వచ్చారంటే కొంచెం చల్లగా ఉంటుంది. ఇంకా కొంచెం మార్చి కానీ ఏప్రిల్, మే అలా వచ్చారంటే ఎండలు ఎక్కువ ఉంటాయండి. అందుకే చెప్తున్నానండి, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఆ మధ్యలో వచ్చారంటే క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంటుందండి. ఇంకా మిగతా టైంలో ఎప్పుడు వచ్చినా కూడా ఎక్కువ ఎండలు ఉంటాయన్నమాట ఇక్కడ. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఇంకా కొండపై నుంచి మొత్తం మంగళగిరి ఊరు మొత్తం కనిపిస్తూ ఉంది.
లోపలికి కొంచెం ఎంటర్ అవుతూనే ఎంట్రన్స్లోనే టికెట్ తీసుకోవాలండి పానకం పోసేదానికి. టికెట్ ఛార్జీ వచ్చేసి 35 రూపాయలు అనమాట. ఇక్కడ నరసింహస్వామి ఎలా ఉంటారంటే ఇక్కడ చూస్తున్నారా వీడియోలో, నేను పక్కన ఒక ఫోటో అయితే యాడ్ చేశానండి, సేమ్ అలానే ఉంటారనమాట. మనమైతే ఒక టికెట్ తీసుకుంటాం కదా పానకం కోసము, అక్కడ టికెట్ ఇచ్చామంటే వాళ్ళు మన టికెట్ తీసుకొని అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న పానకాన్ని నరసింహస్వామి నోట్లో అయితే పోస్తారండి. సగం పోస్తారు, సగం అయితే మనకి ఇస్తారనమాట. మనకు కావాలంటే అక్కడే తాగొచ్చు, లేకుంటే మనం బాటిల్ తీసుకొని వెళ్ళి బాటిల్ అయినా పోపించుకోవచ్చండి. మన దగ్గర బాటిల్ లేకుంటే అక్కడ కొనుక్కొనైనా తీసుకొని రావచ్చు అనమాట ఇంటికి. ఇక్కడ చూస్తున్నారా, మనం గుడి బయటికి వస్తూనే ఒత్తులు అయితే అమ్ముతూ ఉంటారండి. మనకు కావాలంటే ఆ ఒత్తులు కొనుక్కొని అక్కడ వెలిగించవచ్చు అనమాట. కింద పానకాల నరసింహస్వామి దర్శనం అయితే చేసుకున్నాక కొన్ని స్టెప్స్ అయితే ఉంటాయండి. ఆ స్టెప్స్ ఎక్కేసి పైకి వచ్చామంటే పైన అమ్మవారి గుడి అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ అమ్మవారి పేరు వచ్చేసి రాజ్యలక్ష్మి అమ్మవారండి. లోపల మొబైల్ అయితే అలో లేదండి, అందుకే అక్కడ వీడియో ఏం తీయలేదన్నమాట. దాని పక్కనే ఒక గుహలాగా ఉంటుందండి. ఈ గుహ వచ్చేసి ఒక సొరంగ మార్గం లాగా ఉంటుందంట అండి లోపల. ఇక్కడ దగ్గరలో ఉండవల్లి కేవ్స్ అని ఒకటి ఉందన్నమాట. దానికి ఇక్కడ నుంచి వెళ్ళామంటే అక్కడ చేరుకుంటామని చెప్తున్నారనమాట. కానీ ఆ గుహ అయితే ఇప్పుడైతే క్లోజ్ అయిందని చెప్తున్నారనమాట. దాని పక్కన ఇక్కడ రంగనాథ స్వామి గుడి అయితే ఉందండి. ఇంకో విషయం మీతో చెప్పాలనుకుంటున్నానండి. ఇక్కడ పానకం, బెల్లం పానకం పోస్తూ ఉంటారు కదా స్వామివారికి. ఇక్కడ ఇంత పానకం పోసినా తాగుతున్నా కూడా ఒక చీమ కూడా ఉండదంట అండి ఇక్కడైతే. ఈ బెల్లం పానకాన్ని అయితే ఇక్కడున్న పూజారులే తయారు చేస్తారంట అండి స్వయంగా. తర్వాత ఈ గుడి ఏమంటే లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఇందాక చూపించింది కొండపైన ఉండే పానకాల నరసింహస్వామి గుడి అండి. ఇది వచ్చేసి కొండ ఎక్కకుండానే కొంచెం కిందనే ఉంటుందండి ఈ గుడి అయితే. మంగళగిరి అంటేనే ఫేమస్ అయిన గుడి అండి ఇది. లక్ష్మీ నరసింహస్వామి గుడి ఇంకా పానకాల నరసింహస్వామి గుడి, ఈ రెండు టెంపుల్స్ చాలా ఫేమస్ అన్నమాట మంగళగిరిలో. ఈ వీడియో వచ్చేసి న్యూ ఇయర్ రోజు తీసిన వీడియో అండి. అందుకే బయట లోపల అంతా పెద్ద పెద్ద ముగ్గులు వేసి ఉన్నారు.
నరసింహస్వామి గుడిలో స్వామివారు ఎలా ఉంటారంటే లోపల ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, సేమ్ అలానే ఉంటారనమాట. నేను చెప్పాను కదండి ఇందాక, గుడి లోపలికైతే మొబైల్ అలో ఉండదు కాబట్టి మీకు నేను లోపల స్వామివారిని చూపించడం లేదు. ఇంకా అందుకే మీకు ఇక్కడ ఫోటో పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ప్రసాదం వచ్చేసి లడ్డు ఇంకా పులిహోర ఉంటుందండి. మనకు కావాలంటే కొనుక్కోవచ్చు అనమాట. ఇంకా బంగారు బల్లి రెండు ఉన్నాయండి. ఇక్కడ కొన్ని స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకు అందకుంటే ఆ స్టెప్స్ ఎక్కి ఆ రెండు వెండి బల్లి బంగారు బల్లి తాకచ్చు అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.